Welcome to JLtv7 news. Karthika మాసం వచ్చిందంటే చాలు మాల ధరించిన అయ్యప్ప స్వాముల సందడే సందడే. ప్రతి ఏటా దక్షిణ భారతదేశంలోనే కాకుండా ఉత్తర భారతదేశంలో కూడా అయ్యప్ప స్వామి మాలలు ధరించి కేరళ రాష్ట్రంలో శబరిమలలో కొలువుదీరిన శ్రీ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు ఆ ఆపద్బాంధవుడు అనాథ రక్షకుడు శ్రీ అయ్యప్ప స్వామిపై ఎనలేని భక్తి పారవస్యంతో శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో కాకుండా ఐదు కొండలలో ప్రఖ్యాత గాయకుడు జేసుదాసు పాడిన హరివరాసనం పాటకు సాక్షాత్తు అయ్యప్ప స్వామి భక్తుల ఎదుట కనువిందు చేస్తున్నట్టు ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ ఐదు కొండలలో ఆలయ ప్రాంగణంలో రాత్రి 11 గంటల సమయంలో హరివరాసనం పఠించడం జరుగుతుంది. ఆ పఠనం వల్ల భక్తులు కలిగే మధురానుభూతి వర్ణించలేనిది. అయితే ఇటీవల శబరిమల అయ్యప్ప స్వామి పదునెట్టాంబడి 18 మెట్ల ఎదుట మాల ధరించిన ఒక చిన్న అమ్మాయి ఆ పఠనానికి అనుగుణంగా నృత్యం చేస్తూ చూసిన భక్తుల హృదయాన్ని కదిలించింది. మరి ఆ అమ్మాయి నృత్యం సోషల్ మీడియాలో వైరల్ అవుతోందని తెలపడంతో ఎలాంటి సందేహం లేదు, మనందరం కూడా ఆ నృత్యం చూసి తన్మయత్వం పొందాల్సి ఉంది.
త్రిభువనార్చితం దేవతాత్మకం త్రినయనం ప్రభుం దివ్యదేశికం త్రిదశపూజితం చింతితప్రదం హరిహరాత్మజం దేవమాశ్రయే.
റെക്കോർഡ് ചെയ്യട്ടോ.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. భవభయాపహం భావుకావహం భువనమోహనం భూతిభూషణం ధవళవాహనం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కళమృదుస్మితం సుందరాననం కళభకోమలం గాత్రమోహనం కళభకేసరీ వాజివాహనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శ్రితజనప్రియం చింతితప్రదం శృతివిభూషణం సాధుజీవనం శృతిమనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.